Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంటికి స్వామీజీ వచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా ఆశీర్వాదం అయితే తీసుకుంటారు కదా. ఇక పల్లవి కూడా వస్తుంది. పల్లవి ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా ఎవరిమే అని అనటంతో మా చిన్న కొడుకు స్వామి అని చెప్పేసి పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక క్షణం కూడా ఆలోచించుకోకుండా స్వామీజీ ఈ ఇంటికి దుష్టశక్తి ఆవహించింది, ఈ ఇంటిని పట్టి పీడించాలని తిష్ట వేసుకుని కూర్చుంది అని చెప్పటంతో ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. ఒక్కసారిగా పల్లవి అయితే ఓ my God, డైరెక్ట్గా నా మొహం చూసి మాట్లాడుతున్నారు, కొంప తీసి నేనే అని చెప్పేస్తారా ఏంటి అని చెప్పేసి పల్లవి ఒకటే లోపల కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే స్వామి, అవునా, ఇంతకాలం ఏదో అనుకున్నాను, ఆ దుష్టశక్తిని ఎలా ఇంటి నుంచి తరిమి కొట్టాలి, దానికి ఏమైనా పూజలు ఉంటాయా, చెప్పండి స్వామి చెప్పండి అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ భార్య అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఈ ఇంటికి రాకముందు వరకు సమస్య ఇంటి బయట ఉందేమో అనుకొని పూజలు కానీ ప్రతిఫలాలు కానీ అన్నీ కూడా బయట గుళ్ళో జరిపించాలి అనుకున్నాను. కానీ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అర్థమైంది పూజ అనేది ఈ ఇంట్లోనే జరిపించాలి అని చెప్పేసి అని అనటంతో సరే స్వామి, పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం, దగ్గరుండి మీరు పూజ జరిపించిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ మీరు బద్రీనాథ్ వెళ్దురు అని చెప్పేసి అనగానే సరే అయితే రేపు మీ పూజని సంపూర్ణం చేసిన తర్వాతే నేను ఊరు వదిలి వెళ్తాను, రేపు ఉదయాన్నే ముహూర్తం ఖరారు చేస్తున్నాను, పూజకు కావాల్సినవన్నీ దగ్గరుండి ఏర్పాటు చేసుకోండి అని అనగానే అలాగే స్వామి అలానే అని చెప్పేసి స్వామీజీ వెళ్ళంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్వామీజీ చెప్పినప్పటి నుంచి ఒసే ముసిల్దానా, నాకు తెలిసే ఈ ఇంటికి పట్టినది దుష్టశక్తి నువ్వే అని, కాకపోతే ఆయన ముందు చెప్తే బాగోదని నేను నీ పేరు చెప్పలేదు అంతే అని చెప్పేసి కమలైతే అమ్మమ్మ గారిని ఇలా అంటూ ఉంటాడు. ఇక వెంటనే నాకు తెలుసురా, నాకు తెలుసు, కాకపోతే ఏం చేస్తాం, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే ఇంకా కళ్ళు తెరుచుకోవటం లేదు అని చెప్పేసి అవనిని చూసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ఇక వెంటనే మన అవని అంటూ ఉంటుంది, అత్తయ్య పూజని సంపూర్ణంగా జరిపించుకోవాలి, పూజని ఎటువంటి ఆటంకం లేకుండా జరిపించుకొని ఆ దుష్టశక్తిని తరిమి కొట్టాలి, ఈ ఇల్లు మునుపటిలాగా ఆనందంగా సంతోషంగా ఉండేటట్టు చేయాలి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు వాళ్ళ మావయ్య గారు అలా చెయ్యాలి అంటే ఈ పూజని అక్షయ్ నువ్వు కలిపి పీటల మీద కూర్చొని జరిపించాలమ్మా అని అనగానే మావయ్య గారు అది అని అనగానే అమ్మా అవని నువ్వేమీ మాట్లాడద్దమ్మా, నువ్వు ఈ ఇంటికి వచ్చిన మహాలక్ష్మీదేవివి, నీ చేతి ద్వారా చేసిన పూజ తప్పకుండా ప్రతిఫలం ఇంకా ఎక్కువగా లభిస్తుంది, కాబట్టి రేపొద్దున పీటల మీద కూర్చునేది నువ్వు అక్షయే అని చెప్పేసి వాళ్ళ మావయ్య గారు అనటంతో అలాగే మావయ్య గారు తప్పకుండా జరిపిస్తాను అని చెప్పేసి అవని అయితే ప్రామిస్ చేస్తుంది. ఇక వెంటనే వదినా వదినా పూజలోకి ఇంకా నైవేద్యాలకి ఏమైనా లిస్ట్ కావాలేమో, వాటి గురించి నాకు చెప్పు, నేను తెచ్చి పెడతాను అని అనగానే రేపు నువ్వు ఉపవాసం ఉండాలి అని చెప్పేసి కమల్ అంటూ ఉంటుంది. అమ్మ బాబాయ్ ఉపవాసమా? నా వల్ల కాదు. పూజ అంటే ఏవో పంచభక్ష పరమాణాలు వండుతారు అనుకుంటున్నాను. ఏంటి వదినా నన్ను ఉపవాసం ఉండమంటున్నావు? నా వల్ల కాదు, కానే కాదు అని చెప్పేసేసి అనగానే ఊరికే జోక్ చేశానులే కన్నయ్య, నేను తెచ్చుకుంటానులే, నువ్వు దగ్గరుండి అవ ఇక పల్లవిని చూసుకుంటూ ఉండు అని చెప్పేసేసి ఇక మన అవని అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా పల్లవి తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా, ఏంటి అడుగడుగునా అడుగడుగునా ఆ అవనిని ఓడిస్తున్నానని సంతోషం నీలో ఎక్కువైపోతున్నట్టుందే అని అనగానే, అవును డాడ్, కాకపోతే ఇప్పుడు మనం ఇంకో ప్లాన్ వేయాల్సి వచ్చింది అని చెప్పి అనగానే, ఇంకో ప్లాన్ ఏంటమ్మా అని చెప్పి అనగానే, నా దెబ్బకి ఇంట్లో వాళ్ళు ఒక స్వామీజీని తీసుకొని వచ్చారు. స్వామీజీ పూజ జరిపించాలి అన్నారు. ఆ పూజ అవని యొక్క చేతుల మీదుగా జరిపిస్తారంట. కానీ మనముండంగా అలా జరగటానికి కుదరదు కదా. మనం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి డాడ్. ఆ అవని పూజ సమయానికి ఇంట్లో లేకుండా చేయాలి. అవనిని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంత పెద్ద పూజ చేస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళావని నిలదీయాలి. అవనిని ప్రతి ఒక్కరు కూడా అసహ్యించుకోవాలి. మెల్లమెల్లగా ఇంటి నుంచి తరిమేయాలి. అదే కదా మన థీమ్. మరి రేపొద్దున జరగబోయే పూజని ఏ రకంగా అవనిని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టాలని ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అనగానే, అబ్బా అవన్నీ నేను చూసుకుంటాను కదమ్మా పల్లవి, అవనికి ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ వెలుగుతుందో నాకు బాగా తెలుసు అని అనగానే, అంటే ఏమంటావు డాడ్, వాళ్ళ అమ్మని వాళ్ళ తమ్ముణ్ణి అడ్డు పెట్టుకుంటావనంటావా అని అనగానే, అంతే కదా బేబీ, ఎంత పూజలో కూర్చున్నా పుట్టింటి వాళ్ళ కోసం తప్పకుండా పూజ నుంచి గడప దాటి బయటికి అవని వస్తుంది అని చెప్పి అనగానే, డాడ్ నీకు విషయం తెలుసా, ఫ్లవర్ వాజ్ బొకే సంగతి తెలుసుకుని తన భర్త జోలికి వస్తే మాత్రం ఊరుకోను అని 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 నాకు వార్నింగ్ ఇచ్చింది. పాపం పిచ్చిదానికి తెలీదు, దాని భర్త జోలికే కాదు, దాని చివరాఖరకు పుట్టింటి అమ్మ తమ్ముణ్ణి కూడా మన అండర్ గ్రౌండ్లో పెట్టుకున్నాము అని చెప్పేసేసి అని చెప్పేసి అనగానే, అవునమ్మా యాక్చువల్గా అయితే ఈ పాటికి వాళ్ళ ప్రాణాలు పోయేవి, కానీ ఏదో సందర్భంలో ఉపయోగపడతారేమోనని ఒక ఉద్దేశంతోనే ఉంచాను. ఇప్పుడు మనకు వాళ్ళు ఉపయోగపడుతున్నారు, don't worry అమ్మా అని అనగానే, అవును డాడ్, ఇంతకీ రేపు పూజకు మీరు వస్తున్నారు కదూ అని అనగానే, అయ్యో అమ్మా రాకపోతే ఎలాగా, ఎందుకంటే అవని గురించి అందరూ మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి నేను వచ్చి అందులో పెట్రోల్ని చిలకరించాలి కదా అని చెప్పేసి ఇక చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే పూజకు అన్నీ కూడా గబా గబా పీటల దగ్గర పెట్టి అన్నీ కూడా ఏర్పాటు చేసేస్తూ ఉంటుంది అవని అయితే. అమ్మ అవని, ప స్వామీజీ రాకముందే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకో, అన్నీ ఓకే కదా, ఇక ఏవీ రాకుండా లేవు కదూ అని అనగానే, అత్తయ్య మీరు ఏమీ కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, పూజకు కావాల్సినవన్నీ నేను దగ్గరుండి ఏర్పాటు చేసేస్తున్నాను, ఆల్మోస్ట్ అన్నీ పెట్టేశాను అత్తయ్య, ఇంకేమీ లేవు అని అనగానే, అదేనమ్మా ఈ ప ఈ పని ఈ పని నీకు అప్పచెప్పాను కాబట్టి నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను అని చెప్పేసేసి మన వాళ్ళ అత్తయ్య పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఇక పూజకి మరి కాసేపట్లో ఇంటికి స్వామీజీ వాళ్ళు వస్తున్నారు అన్నప్పుడు చక్రధర్ కూడా ఇంటికైతే వస్తాడు కదా. చక్రధర్ వచ్చేసేసి మీనాక్షిని అలానే భరత్ని ప్రాణాలు తీయకోకుండా ఉన్న ఒక చిన్న క్లిప్పింగ్ వీడియోని అయితే పంపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి మన మీనా మన అవని షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ తమ్ముడు ఇదేంటిది, ఇక ఇలాంటి స్థితిలో పడిపోయి ఉన్నారు, వాళ్ళని నేను కాపాడుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఏంటి నువ్వు వాళ్ళని కాపాడుకుండా కాపాడుకోవాలి అనుకుంటున్నావా? సరే అయితే మరి నీ తెలివితేటలతో నువ్వు ఎలా కాపాడుకుంటావో కాపాడుకో. ఎందుకంటే సాయంత్రానికి మీ అమ్మ నీ తమ్ముడు నీకు శవమై కనిపిస్తారు కాబట్టి నీకు దేవుడిచ్చిన లాస్ట్ చివరి అవకాశం అనుకో. నీ తల్లిదండ్రులను ఎలా, నీ తల్లిని అలానే ఇక నీ తమ్ముణ్ణి ఏ రకంగా ప్రాణాలతో కాపాడుకుంటావో నేను చూస్తాను అని చెప్పేసి అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చి కట్ అయిపోతుంది. హలో హలో అమ్మని తమ్ముణ్ణి దయచేసి ఏమీ చేయొద్దు అని చెప్పేసి అవని ఫోన్లో ఒకటే బాధపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇంటికి స్వామీజీ దగ్గరలో ఉన్నారు, వచ్చేస్తున్నారు అనగా ఇంటిల్లాది పాది ఇంట్లో నుంచొని స్వామీజీ గురించి వెయిట్ చేస్తూ ఉండగా, అత్తయ్య నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తాను అత్తయ్య అని చెప్పేసేసి, అది కాదమ్మా అవని నా మాట వినమ్మా అని అనగానే, చాలా ఇంపార్టెంట్ అత్తయ్య నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పేసేసి ఇక మన అవని అయితే బయటకైతే వెళ్ళిపోతుంది. చక్రధరు పల్లవి ఒకరి ఒకరు చూసుకొని హైఫై అయితే కొట్టుకుంటూ ఉంటారు. అదేంటది, అవని పీటల మీద కూర్చొని పూజ చేయాలి, ఈ ఇంటికి అరిష్టమని అన్నారు, అరిష్టం తొలగించి పూజ చేస్తున్నప్పుడు అవని అలా బయటకు వెళ్ళిపోయిందేంటి అని అనగానే, అరే ఏమీ లేదు అన్నయ్య గారు, మరి కాసేపట్లో వచ్చేస్తుందంటలేండి అని చెప్పి అనగానే, అవునా వచ్చేస్తుందా, అలా అయితే పర్వాలేదు అని చెప్పేసి చక్రధర్ అయితే అంటూ ఉంటారు. ఈ లోపల ఇంటికి స్వామీజీ వస్తారు. కానీ మన అవని మాత్రం రానే రాదు. ఇక స్వామీజీ పీటల మీద కూర్చొని పూజ చేసే దంపతులు పెద్ద కొడుకు పెద్ద కోడలు అని చెప్తారు కదా, ఇక వాళ్ళు కనిపించకపోవటంతో ఇక పూజ మీ పూజకి పీటల మీద కూర్చునే వాళ్ళు ఎవరు సంకల్పం తీసుకున్నారో వాళ్ళే కూర్చోవాలి అని అనగానే అక్షయ్ కంగారు పడిపోతూ ఉంటాడు. Avani phone not reachable not reachable అని వస్తూ ఉంది. అసలు ఏం చేస్తుందో నాకు అర్థం కావటం లేదు. కరెక్ట్గా ఈ టైంకి వెళ్తుంది అంటే ఈ ఇంటికి పట్టిన దుష్టశక్తిని తరిమి కొట్టడం తనకి ఇష్టం లేదు కాబట్టి ఈ ఇంటిల్లాది పాది ఇంకా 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 కన్నీళ్లు పెట్టుకుంటూ మానసికంగా క్షోభించాలని చెప్పే కదా తను వెళ్ళిపోయింది అని చెప్పేసి అక్షయ్ ఒకటికి పదిసార్లు అనుకుంటూ ఉంటే, ఇక మన పల్లవి చక్రధర కూడా అదేంటది ఈ ఇంటి గురించి ఎప్పుడూ కూడా పెద్ద కొడలు బాగా ఆలోచిస్తుందని అంటారు బావగారు, కానీ ఇప్పుడు పూజలో కూర్చోకోకుండా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పేసి చక్రధర్ కూడా ఇక వాళ్ళ మాటల్లో కొంచెం ఆర్జం అయితే వడ్డిస్తూ పోస్తూ ఉంటాడు. ఇక మెల్లమెల్లగా కోపం రాని మన పార్వతీకి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళకు కూడా చప్పా పెట్టుకోకుండా అవని ఎక్కడికి వెళ్ళిపోయింది, మన కోసం ఎంతో విలువైన సమయాన్ని స్వామీజీ వృధా చేసుకుంటున్నారు అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటారు.
ఇక వెంటనే సరే అయితే ఆవిడ వచ్చే లోపల పూజకు మీరిద్దరు పీటల మీద కూర్చోండి, పూజ జరిపిస్తాను అని అనగానే ఇక ఏం చేస్తాం అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళు పీటల మీద అయితే కూర్చుంటారు. అయితే ఇక ఆ వీడియో పంపిస్తారు కదా, చిన్న వీడియో పంపించినంత మాత్రాన ఏమవుతుందిలే, పూజ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది అని చెప్పేసేసి కావాలని చక్రధర్ చిన్న వీడియో క్లిప్ని అయితే పంపిస్తాడు కదా. ఆ వీడియో క్లిప్ ద్వారా ఏం సాధిస్తుంది? ఇక ఏమీ సాధించలేదు. అమ్మ తమ్ముడు అని అనుకుంటూ రోడ్డుల మీద పడుతుంది అవని అన్న తీరుతోటి చిన్న వీడియో క్లిప్ని అయితే పంపిస్తాడు. కానీ అవని చాలా తెలివితేటలతో ఆ చిన్న క్లిప్ వీడియో ఆధారంగానే తన తల్లి తన తమ్ముడు ఎక్కడ ఉన్నాడు అన్నది పూర్తిగా తెలుసుకోబోతుంది. ఎందుకంటే ఆ వీడియోలో ఇక ఒక ప్రేయర్ అయితే వినిపిస్తూ ఉంటుంది. ఆ ప్రేయర్ ఏ లొకేషన్లో ఉందో అవనికి బాగా తెలుసు. ఇక వెంటనే ఆ ప్రేయర్ జరుగుతున్న స్థలం దగ్గరికైతే వెళ్తుంది. ఆ చుట్టుపక్కల ఇల్లు ఎక్కడో ఒక చోట అమ్మ తమ్ముడు ఉన్నారని తెలుసుకుంటుంది. అంతేకాకుండా అక్కడ ఫోటో వీడియో తీసినప్పుడు బ్యాక్గ్రౌండ్ వాల్కి ఉన్న ఇక విండో బయట ఉన్న వాల్కి ఉన్న కలర్ ఇవన్నీ ఏ టు జెడ్ అన్నీ కూడా స్కాన్ చేసి గుర్తుపట్టి చివరాఖరకు చాలా తెలివితేటలతోటి అవని అనుకున్నట్టుగానే అమ్మ తమ్ముడు ఉన్న రూమ్ దగ్గరికైతే వస్తుంది. కానీ బయట రౌడీలు ఉండటంతో ఇక వెంటనే అవని ఏం చేస్తుంది, వాళ్ళ ముఖంలో మట్టి కొట్టేసేసి వాళ్ళ నుంచి తప్పించుకొని తల్లిని తమ్ముణ్ణి రౌడీల బారి నుంచి ఇడిపించుకొని తిన్నగా అయితే ఇక క్యాబ్ బుక్ చేసుకొని త్వరగా పోనీ అన్నా త్వరగా పోనీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక భరత్ ముఖం మీద నీళ్లు కొడుతుంది, వాళ్ళ అమ్మ ముఖం మీద కూడా నీళ్లు కొడుతుంది. అప్పుడప్పుడే మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటారు. అక్క అక్క మమ్మల్ని మళ్ళీ మమ్మల్ని కాపాడడానికి వచ్చావా అని చెప్పేసేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మీనాక్షి కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్పృహ అనేది వస్తూ ఉంటుంది. అన్న త్వరగా పోనీ అన్న అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. అక్కడ పూజ కూడా సంపూర్ణం జరుగుతూ ఉంటుంది. అలా పూజ మరి కాసేపట్లో అవుతుంది, సంపూర్ణం అవుతుంది అనగా ఇంటి ముందైతే క్యాబ్ ఆగుతుంది. క్యాబ్ ఆగంగానే అవని అయితే మెల్లగా ఇంట్లోకైతే వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ ఆగు, ఈ ఇంటి ఈ ఇంటి ఉపకారం కోసం, ఈ ఇంటి కుటుంబం సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని కోసం ఎంతగానో స్వామీజీ తన సమయాన్ని పెట్టి ఇక్కడ పూజ చేయాలి అనుకుంటే నువ్వు పూజ చేయకోకుండా వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్ళావు? ఇప్పటిదాకా ఏం చేసావు? ఎవరికి చెప్పి వెళ్ళావు? నీకు ఈ ఇంట్లో వాళ్ళకన్నా ఎవరెక్కువైపోయారు? నువ్వు నోట్లో నుంచి సమాధానం చెప్పకపోతే నీకు ఈ ఇంట్లో స్థానం ఉండదు అవని అని చెప్పేసేసి అక్షయ్ అయితే గట్టిగా అరవటంతో పల్లవి ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏవండి నేను చెప్పిన మాట వినండి అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు ఏం చెప్తావో నాకు బాగా తెలుసు, విని విని విసిగిపోయాను, ఇదిగో వీళ్ళు నీ మాట లెక్కలోకి తీసుకుంటారేమో, వీళ్ళకి చెప్పు అని అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా ఏంటమ్మా అవని, వాడి అన్న మాటలు నిజమయ్యేటట్టుగా నీ ప్రవర్తన కూడా అలాగే కనిపిస్తుంది అని చెప్పేసి అంటూ అదేంటి అయ్యో మావయ్య గారు నా మాట వినండి మావయ్య గారు అని చెప్పేసేసి మన అవని కూడా అంటూ ఉంటుంది. ఏం చెప్తావలే అక్క, పూజ అయితే అత్తయ్య మావయ్య వాళ్ళు జరిపించేశారు, కానీ సంకల్పమేమో నువ్వు ఇచ్చేశావు, కానీ పూజ జరిపించలేనని చెప్పినా సరిపోయేది కదా. లాస్ట్ వరకు పూజ చేస్తాను చేస్తాను అని లాస్ట్ సెకండ్లో హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతే ఎవరైనా అలానే మాట్లాడతారు కదక్కా అని చెప్పేసేసి అందరి ముందు పల్లవి కావాలని అవనిని బ్లేమ్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే వీళ్ళందరూ ఇలా అవనిని రెచ్చగొట్టి తిట్టడం, ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చి మాట్లాడుతూ ఉండగా వెనక నుంచి భరత్ తన తల్లిని తీసుకొని నిదానంగా నడిపించుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక వెంటనే మన అవని వాళ్ళ అమ్మ కింద పడిపోతూ ఉండగా, అమ్మ జాగ్రత్త, భరత్ అమ్మని జాగ్రత్తగా తీసుకొని రా అని చెప్పేసి ఒక మాటలైతే వినిపిస్తాయి. ఈ మాటలతో పల్లవి చక్రధర్ ఇద్దరు కూడా షాకీ అయితే గురి అవుతారు. ఇంటిల్లాది పది అలానే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ్కి నాకు అమ్మ ఉందండి, నాకు తమ్ముడు కూడా ఉన్నాడు, భరత్ నా తమ్ముడు అన్న మాటలైతే మన అక్షయ్కి కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. ఈ రకంగా వాళ్ళనైతే లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక వెంటనే పార్వతి, అమ్మ అవని వీళ్ళెవరమ్మా అని చెప్పేసి అనగానే, వీళ్ళు మా అమ్మ మా తమ్ముడు అత్తయ్య అని అనగానే, అదేంటమ్మా అవని నువ్వు అనాథవి కదా అని అనగానే, కాదత్తయ్య నేను అనాథని కానే కాదు, నాకు కూడా ఈ మధ్యనే అమ్మ తమ్ముడు ఉన్నారనే నిజం తెలిసింది. ఈ నిజాన్ని వాస్తవికంగా మీ కళ్ళ ముందు నిరూపించాలి అనుకున్నాను, కానీ ఆ దేవుడు నా వల్ల కానివ్వలేదు. ఇన్నాళ్ళకి నేను అనుకున్నది నెరవేరింది. మీకు అమ్మని తమ్ముణ్ణి పరిచయం చేయగలిగాను. ఇప్పుడు కూడా చాలా రిస్క్గా రౌడీల బారి నుంచి కాపాడి మరీ తీసుకొని వచ్చాను అని చెప్పేసి అవని నిజాలు చెప్పడంతో ఇంటిల్లాది పాది షాక్ అయిపోతారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, ఇంతకాలం నువ్వు అనాథం అనుకున్న వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే సమయం వచ్చిందమ్మా. నీ తల్లికి ఆరోగ్యం బాలేదు అంటున్నావు కాబట్టి ఇక నుంచి మన ఇంట్లోనే ఉంచి ట్రీట్మెంట్ చేపిస్తూ ఉండు. భరత్కి మన ఆఫీస్లో ఒక జాబ్ కూడా ఇద్దాం అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అక్షయ్కి ఇంతకాలం తప్పుగా అర్థం చేసుకున్నాను, భార్యని తప్పుగా వేలెత్తి బురద జల్లే ప్రయత్నం చేశాను అని చెప్పేసేసి ఇక అవనిని క్షమించమని అడగాలని తీవ్ర పశ్చాత్తాప పడిపోతూ ఉంటాడు. అవని కడిగిన ముత్యమని తెలుసుకున్న అక్షయ్కి ఇక కన్నీళ్లు ఆగవు. పంతులు గారు స్వామీజీ ఈ పూజ చేశారు, ఈ పూజ ఈ పూజ ద్వారా నేను కళ్ళు తెరుచుకోగలిగాను అని చెప్పేసి మన అక్షయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఈ రకంగా ఇక చివరాఖరకు హారతైనా ఇవ్వమ్మా అని చెప్పేసి అనటంతో స్వామీజీ దగ్గర హారతి తీసుకొని అవని అందరికీ ఇస్తూ ఉంటుంది. చక్రధర్ ఫ్యూజులు అయితే ఎగిరిపోతాయి. తన పెళ్ళాన్ని చంపేయాలి అనుకున్న మన చక్రధర్ ఒక చిన్న వీడియో క్లిప్ పెట్టి అవని ఏం వెతుకుతుంది అనుకుంటూ ఉంటే ఆ వీడియో క్లిప్లో వాయిస్లో వచ్చిన ఇక ఇక అక్కడ జరుగుతున్న ప్రేయర్ ద్వారా తెలుసుకొని లొకేషన్కి వెళ్ళి తన తల్లిని తమ్ముడిని తీసుకొని ఇంటికి రావడంతో చక్రధర్ ఒక్కసారిగా స్టన్ అయిపోతూ ఉంటాడు. ఇక చక్రధర్ కళ్ళెదురుగానే అవని వాళ్ళ అమ్మ మీనాక్షి అయితే ఉంటుంది. పాపం పల్లవికి కూడా అవని వాళ్ళ అమ్మ మీనాక్షి అనుకుంటుంది తప్ప తన తండ్రి మొదటి భార్య అన్న నిజం తెలియదు కదా. సో అందరూ కూడా ఇలా మాట్లాడుతూ ఉండగా రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ భార్య పార్వతి, ఇంతకీ మీ భర్త ఎవరండి చెప్పలేదు అని చెప్పేసి అనగానే, అది అది నా భర్త అని చెప్పేసేసి ఇక చక్రధర వైపు చూస్తూ ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇది ఇలా ఉండగా ఎపిసోడ్ ముగుస్తుందా? రానున్న ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, ఈ ఇంట్లో ఉన్న వారి సభ్యులందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పూజ దగ్గర అక్షింతలు వేసుకోవాలి. మీరందరూ ఉదయం ఎక్కడికి వెళ్ళినా సాయంత్రం అయ్యేసరికి ఒక గూటికే చేరాలి. అలా చేరనచో ఇక మీకు గండాలనేవి వస్తాయి అని అనగానే, అంటే స్వామి మా కుటుంబంలో అని అంటూ ఉంటే, అవును మీకు సంతానం ఇంకొకరు కనిపించటం లేదేంటి అని అనగానే, మా మధ్యలో అబ్బాయి శ్రీకర్ బయట ఉన్నాడు స్వామి అని పార్వతి చెప్తుంది. లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ బయట ఉండటానికి వీల్లేదు. బయట ఉంటే ఆయనకి ప్రమాదాలు పొంచి వస్తూ ఉంటాయి. ఈయన పని మీద వెళ్ళినప్పుడు ఇంటి మీద నుంచి వెళ్ళాలి, తిరిగి ఇంటికి రావాలి. అలా అయితేనే నీ మధ్యలో కొడుకు కూడా గండాలు గట్టెక్కి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటాడు అని స్వామీజీ చెప్పంగానే, అంటే ఏమిటి స్వామి ఇప్పుడు మా ఇంటికి రమ్మని చెప్పాలా అని అనగానే, అంతే కదా మాత అని స్వామీజీ చెప్పటంతో ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ కూడా ఇంటిల్లాదిపాదికి గండాలు కష్టాలు, బయట ఉన్న కొడుకు ప్రాణాపాయం ఇవన్నీ కూడా చెప్పటంతో శ్రియాని శ్రీకర్ని ఇంటికి తీసుకుని రావటం కోసం రాజేంద్ర ప్రసాద్ కూడా ఒప్పుకుంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా ఒప్పుకోవటంతో శ్రియాని శ్రీకర్ని ఇంటికి రమ్మని ఆహ్వానించడం అయితే జరుగుతుంది. శ్రేయా శ్రీకర్ కూడా కలిసి అత్తారింట్లోనే ఉండబోతుంటారు కదా. మరి ఒకే ఇంట్లో ముగ్గురు తోటికోడళ్ళు ఉండబోతున్నారు. చక్రధర్కి అదే ఇంట్లో తన మొదటి భార్య కూడా ఉండబోతుంది. మరి రేపటి నుంచి కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.